ఆయుష్మాన్ భారత్ కార్డు ఉన్నా వైద్యం నిరాకరిస్తే ఆన్లైన్లో ఫిర్యాదు. ఆయుష్మాన్ భారత్ పీఎం జన్ ఆరోగ్య యోజన ఏబీ pmjay కింద పేద, ధనిక తేడా లేకుండా దేశవ్యాప్తంగా డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధులందరికీ ఐదు లక్షల ఉచిత వార్షిక ఆరోగ్య బీమా సదుపాయం కేంద్రం కల్పిస్తుండగా, కొన్ని ఆస్పత్రులు ఈ కార్డులను నిరాకరిస్తున్నాయి. డెబ్బై ఏళ్ల వయసులో చికిత్స అందించి ఒకవేళ విఫలమైతే ఆస్పత్రులకు చెడ్డ పేరు వస్తుందని కొందరు, బిల్లుల కోసం వేచిచూడటం ఇష్టం లేక మరికొందరు ఈ పథకం అమలుకు వెనకడుగు వేస్తున్నారు. ఇలా ఆస్పత్రి యాజమాన్యం వైద్యానికి నిరాకరిస్తే నేరుగా పోర్టల్ ద్వారానే ఫిర్యాదు చేసి సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లవచ్చు. ఫిర్యాదు చేయడమిలా: తొలుత H T T P S C G meter S dot P meter J A Y dot G O V dot in G R M S O G I N N E W dot H T M వెబ్సైటులోకి వెళ్ళాలి. రిజిస్టర్ your grievance ఆప్షనుపై click చేయాలి. క్యాప్చా కోడ్ను నమోదు చేసి ఏ వైద్యం అందడం లేదో డ్రాప్ డౌన్ లిస్టు నుంచి దాన్ని ఎంపిక చేయాలి. మిగతా సమాచారం కూడా నింపి ఫిర్యాదును రిజిస్టర్ చేయొచ్చు. ఒకవేళ అలా సాధ్యం కాకపోతే national toll free help line number ఒకటి నాలుగు ఐదు ఐదు ఐదు, ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి నాలుగు నాలుగు ఏడు ఏడు లేదా ఆయా రాష్ట్రాలకు చెందిన సహాయక కేంద్రాలకు కూడా ఫోను చేసి ఫిర్యాదు చేయొచ్చు. ఉమంగ్ యాప్ ఉంటే అందులో ఆయుష్మాన్ భారత్లోకి వెళ్లి ఫిర్యాదుల పరిష్కారం ఆప్షను ద్వారా ప్రయత్నించవచ్చు. ఫిర్యాదు చేసే ముందు ఆస్పత్రి వర్గాలు వైద్యం నిరాకరించాయని రుజువు చేసేందుకు వీలుగా ఒక ఫోటో లేదా వీడియో ఉంచుకోవడం మంచిది. ayushman card అప్పటికే ఆస్పత్రిలో చేరితే దానికి సంబంధించిన రికార్డులు దగ్గర పెట్టుకోవాలి. ఫిర్యాదు చేసిన తర్వాత గ్రీవెన్స్ ఐడి నంబరును జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఒకవేళ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోతే అనుశీలనకు ఇది ఉపయోగపడుతుంది. ఆయుష్మాన్ భారత్ కార్డు పొందడమెలా? ఏబీ పీఎంజేవై కింద లబ్ధి పొందేందుకు పీఎంజేవై పోర్టల్ లేదా ఆయుష్మాన్ యాప్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పీఎంజేవై పోర్టల్లో యామ్ I eligible ట్యాబ్పై క్లిక్ చేయాలి. దీంతో beneficiary dot N H A dot G O V dot in అనే వెబ్సైటుకు రీడైరెక్ట్ అవుతారు. అక్కడ క్యాప్చా, మొబైల్ నంబరు, ఓటీపీ నమోదు చేయాలి. తర్వాత కేవైసీ కోసం వివరాలు నమోదు చేసి ఆమోదం కోసం చూడాలి. ayushman card సిద్ధమైన తర్వాత అధికారిక ఆమోదం లభించిన వెంటనే బీమా కార్డును డౌన్లోడు చేసుకోవచ్చు. ఆధార్లో నమోదైన వయసు ఆధారంగా దరఖాస్తు చేసుకోవచ్చు. కార్డుతో ఉపయోగాలు: ayushman card ఉన్న వృద్ధులు కుటుంబ ప్రాతిపదికన ఏటా ఐదు లక్షల వరకు లబ్ధి పొందవచ్చు. దరఖాస్తు చేసుకున్న వృద్ధులకు కొత్త కార్డులు ఇస్తారు. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పరిధిలో ఉన్న వృద్ధులకు ఇప్పుడు ఐదు లక్షల అదనపు కవరేజీ లభిస్తుంది. కుటుంబంలో డెబ్బై ఏళ్లు పైబడిన వారు ఇద్దరుంటే చెరి సగం ప్రయోజనం వర్తిస్తుంది. C G H S, ex servicemen contributory health scheme, Ayushman central armed police force పథకాల కింద ఉన్న వృద్ధులు ఆయా పథకాలను గాని ఏబీపీఎంజేవైను గాని ఎంచుకోవచ్చు. ప్రైవేటు వైద్య ఆరోగ్య బీమా, కార్మికరాజ్య బీమా కింద ప్రయోజనం పొందుతున్నవారు ఈ ఐదు లక్షల ప్రయోజనం పొందవచ్చు.